బట్టల షాప్కి అయితే ఇప్పుడే వచ్చామండి. చీర తీసుకుంది మానస, మానసగా ఝాన్సీ.
నేను కాదు, వదినికి తీసుకుంది.
ఫోటో చూపి.
ఇదిగో.
ఇప్పుడు ఝాన్సీని ఇంటికాడ దిగబెట్టాలి తీసుకెళ్ళి.
సరే.
బాగుంది బాగుంది. సరే వెళ్దామా? రెండు లీటర్ థమ్స్అప్ తీసుకోమందాడు.
పెట్టు.
ఏది అట్ట మాడింది వాసన? ఏది మాడిన వాసన వస్తుంది? అడుగు అంటిందా?
పాసమే పాసమే
లే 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 ఝాన్సీ.
పాసమే వాసన చూడు,
అడుగంటిందండి.
ఇదే వస్తుంది.
కానీ అడుగు అంటితే బాగుంటుంది టేస్ట్.
చూడు చూడు
ఇది కొంచెం
చూడు అంది నేను. ఇది అది కాదు.
వాసన వస్తుంది. బెల్లం
జాకెట్
బెల్లం
తీయి చూడు, ఏమన్నా
ఓపెన్ చేసి
బెల్లం బెల్లం పంచదార కాదు,
ఉన్నాయా చూడు. డ్యామేజ్ డ్యామేజ్
నువ్వేం ఎర్రటి దానివి.
ఈ కలర్ అసలు ఉండదు, దొరకదు.
కట్టుకుంటే బాగుంటాయి.
కలరా
నావీ బ్లూ.
నేవీ బ్లూ కాదు,
నావీ బ్లూ కాదు ఇది.
చిన్నపిల్లలు తినుకుంది కూడా ఇలాంటివి.
నాకు అసలు లేదు ఈ కలరు. వీటిలో పచ్చ, రెడ్, వంకాయ కలరు.
సరే
అయ్యి
పచ్చ తీసుకో
వెళ్దామా మరి? పురుగులు పడతాయేమో.
నిండు పచ్చ అది. చిన్నపిల్లలు తినుకుంది అట్లాంటి పచ్చ.
అదే వెళ్దామా? పురుగులు పడతాయి.
వెళ్ళిపోదాం.
అమ్మ, అది పెట్టుకో కొద్దిగా. పాష అన్న బయట పెట్టుకో.
ఏది కోడిని అప్పుడే కప్పేసా?
అమ్మాయి
అది చేతులు కట్టుకో,
జాకెట్ ఇదే బాగుంది.
ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకో.
చేతులు కిందగా పెట్టుకో,
ఈ చేతులకు వస్తుంది, అదంతా వెనక్కి వెళ్ళేది అంతేగా.
ఫుల్ పెట్టు.
పొడుగు పెట్టించుకో, చేతులు బాగుంటుంది.
పొడిగే ఇంతే, ఇంకేడికే వచ్చిందండి. ఇంకొంచెం
ఆడకే వచ్చేది మరి,
అవి పొడుక్కుంటేనే బాగుంటాయి.
పొడుగుంటే బాగుండిద్ది.
ఏడకే వచ్చేది. దీనికి కొద్ది పైకి ఉండిద్ది.
ఎనిమిది వందలు చెప్తుందా?
ఎనిమిది యాభై చెప్పింది. ఐదు నాలుగు నాలుగు కడిగిందేమో ఈయనంది.
నేను మూడు కడిగా,
మళ్ళీ నాలుగు యాభై ఈయనంది.
నిజం మూడు కడిగితే నాలుగు అని చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ఐదు వందలు చెప్పింది.
ఐదు ఐదు వందలు కాదు, నేనే చెప్పా ఐదు తీసుకోమని.
ఆడు ఐదు పెట్టింది, నేను పెట్టినా? నేను వద్దన్నా.
ఇంకేం చేద్దాం, వచ్చినాక
అసలు నాలుగు వందలు అని వచ్చేసేయాల్సింది.
వచ్చేసాం కూడా.
కేకేసి
అయితే ఈడే యాభై పెట్టాడు.
కానీలే కానీ
ఐదు వందల యాభై.
ఐదు నాలుగు యాభై ఐదు యాభై పెట్టాడు.
బాగానే ఉంది. దేంట్లో దాంట్లో పెట్టేసాయి. లడ్లు కూడా పెట్టు.
ఏందంట ఇంటి దాకా అడ్రడ్డు ఎందుకు ఇంకా ఇంటి దాకా
ఇంటి దాకా పంపించేస్తాను.
పొద్దున ఇంటి దాకా పంపించి రాకుండా ఎట్లా?
అసలు ఇంటి ముందు దిగిద్ది చక్కగా.
అడ్డు రోడ్లో ఎక్కుతావులే బా.
పట్టుకో.
దిగుద్దమ్మ బస్సు.
ఇంకా ముందు పెట్టు.
వాడు ముందు పెట్టుకుంటాడు.
ఏయ్, ఏం చుట్టూరు తిరుగుతున్నా?
బండి తీసురాపో.
అంటే క్లీన్ the lens.
పిల్ల ఏం చేస్తుంది?
బాగానే ఉంది. ఇప్పుడే వచ్చానండి, ఇప్పుడే దించాను ఇంటికి, ఇప్పుడు వెళ్ళిపోవాలి. మొహం అట్టు అయిపోయింది. ఇంటికి వెళ్ళి ఖుషికి మెజర్మెంట్ అయ్యి ఇవ్వాలి. కొంచెం ముందు జరుపుకోవచ్చు గ్యాస్. ఖుషీని అయితే ఇంక ఈరోజు స్కూల్లో అయితే జాయిన్ చేస్తున్నామండి. ఇంకా బాక్స్లోకి ఈరోజు ఖుషీకి వచ్చి ఇది క్యారెట్ కోడిగుడ్డు కూర చేస్తుంది. నాకు అదే బాక్స్లోకి మాంసం.
హైలో ఉన్నప్పుడు సౌండ్ వస్తుంది ఎందుకు? అంతేనా? కొత్త గ్యాస్ అనా లేకపోతే ఎన్ని సిమ్లో పెట్టి అడగంటుంది. పైకి వెళ్తాయి నీళ్ళు. నిన్నట్టుంది చూడు మోటార్ కట్టి. ఏడైంది. ఖుషి వ్యాను సెకండ్ ట్రిప్ వచ్చేదాన్నండి. సెకండ్ ట్రిప్ వచ్చేసి ఎనిమిది బావుకి, ఎనిమిది ఇరవైకి అన్నాడు. ఎనిమిది పది కల్లా ఎనిమిది బావు కల్లా ఉంటే మా పెద్దమ్మ ఇంటికాడ రోడ్డు పక్కన అక్కడ ఉంటే అక్కడ నుంచి అయితే ఎక్కించుకెళ్ళిపోతారు. ఫస్ట్ డే కదా, అందరూ అప్పుడే జాయిన్ చేశారు అంటున్నారు. ఇప్పుడు మనం ఈ నాలుగైదు సంవత్సరాలు కొంచెం ట్రైనింగ్ అవుతారండి. రేపు ఒకటిలోకి వేయాలంటే ఈ నాలుగు ఐదు ఎల్కేజీ యూకేజీ చదివితేనే కొంచెం కొంచెం ట్రైన్ అవుతారు బాగా. ఒకటిలో కొంచెం చురుగ్గా పనిచేస్తారు,
తిప్పాలి.
అది చదువుకుంటారు బాగా.
కొంతమంది ఏంటంటే ఐదు సంవత్సరాల దాకా అంగన్వాడికి పంపించి ఒకటో తరగతులు వేస్తారు గవర్నమెంట్ స్కూల్లో. ప్రైవేట్ స్కూల్లో ఏంటంటే ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో వేసేటట్టయితే అంగన్వాడికి పంపించాను ఐదు దాకా. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో వేస్తున్నాను కాబట్టి ఈ ప్రైవేట్ స్కూల్లో ఆరో తార ఆరో సంవత్సరం వచ్చినాక వేసినా కానీ వాళ్ళు మళ్ళీ ఎల్కేజీ యూకేజీ చదివిస్తారు. అందుకని అయితే నాలుగు సంవత్సరాలు ఖుషి నాలుగు వచ్చింది కాబట్టి నాలుగు నుంచి వేసాను. నేను కట్టేనా? అడగంటున్నాము. బాగుంది రావట్లేదా?
నిన్నే ఎట్లా వస్తుంది? కట్ అయిపోయింది.
అయిపోయింది.
నాకు కావాలి నేను.
బ్యాగ్ పట్టుకో. స్కూల్ బ్యాగ్ ఏది నీది?
వద్దు నాకు ఇదే.
ఆ ఖుషి ఇచ్చిద్దే.
నాకు ఇది.
ఖుషి కొడుతున్నా పాలక పెట్టావా?
ఇన్నర్ ఇన్నర్ పెట్టు ఫస్ట్ జిప్లో. ఇన్నర్ పెట్టు ఫస్ట్ జిప్లో.
ఏది ఎన్ని రానున్నా ఎక్కడ ఉంది చూడు.
ఒక డ్రాయర్ పెట్టే. ఖుషి ఇదిగో కచ్చిఫ్, ఇదిగో బల్పం కూడా దీంట్లోనే ఉంది, సరేనా?
ఏది ప్యాకెట్ ఏ మాకు, బలపాల ప్యాకెట్ ఏ మాకు.
ఒకటే స్లేట్ ఇదిగో దీంట్లో ఉంది పలక. మిస్ తీసుకురామంటే తీసుకెళ్ళి, ఇదిగో స్లేట్, సరేనా? దిగు తగిలించుకో దిగు.
మాన పెడతావా?
మామకు పెడదాం, మామకు బాక్స్ లేదమ్మా అందుకే పెడదాం లేదా.
మమ్మీ కావాలి.
మోటరా లే.
రారా
ఇట్టే నేను తలచుకుంటా, నేను తలకేసుకుంటా.
మంచి అయితే ముందు కూడా వేసుకో.
బాగుంది.
ప్రార్థన చేసుకుని నుంచి ప్రార్థన ఏసయ్యా, కల ప్రార్థన చేసుకో. ఏసయ్యా కాపాడయ్యా. ఇట్లా వేసుకో.
వేసుకున్నావా? ఇడ్లీ పట్ల ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ
ఇక్కడ డ్రైవర్కి చెప్పు సరేనా?
ఇదేంది తీయ వాడికి రెండు, ఇది రెండు తింటమే ఎక్స్ట్రా. ఇది అట్లా ఎట్లా కట్టించుకోవచ్చా?
ఇక్కడ తిండిద్ది అనుకున్నాను.
బాయ్ అమ్మా నీకు.
Bye.
ఉండు మా అత్త తినలేదుగా.
అక్కడికి రా, ఆడుండిద్దిరా.
పెద్ద మల్లిగా పెట్టి దాంట్లో
కానీ అత్తయ్య వాళ్ళ ఇంటికి రా, వెళ్తున్నా వచ్చే పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉంటా.
నాకు పెట్టావా బాక్స్? అది నాకు బాక్స్ పెట్టావా? నాకు బాక్స్
టైం ఉంది నీకు. అలాంటి ఆడన్న ఈ షాప్ లో సెంటర్లో
ఏ ఆడ ఉండదు,
మరి ఎట్లా వెళ్తాడు వాడు?
ఆడు తీయడు, ఆడికి వెళ్ళంగా మా దగ్గర ఆడికి ఆడికి
చెప్పులు వేసుకోమా, ఫ్రాక్స్ ఎందుకు మామూలు చెప్పులు వేసుకోక వేసుకో.
ఆ టూ బో టూ ప్లస్ కాడ తిరిగేది లోపల. మరి
D B
B చెప్పు.
one
తన్నుత.
Y A B
A B A
A
B
B.
ఏంది ఎడ తగ్గుతున్నా?
తన్నుత. సరిగ్గా పట్టుకో, పట్టుకో, బల్పం పట్టుకో. ఖుషి పట్టుకో, పట్టుకో. ఏ వాళ్ళ మిస్, వాళ్ళ మిస్కి ఫోన్ చేయి.
రే రాయ్ రా నువ్వు రాయ్.